ఇరవై ఐదు మన లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి జాతర సంబంధ సందర్భంగా ఇక్కడ గుట్టపైన ఏర్పాట్లని చూడడం జరుగుతుంది. మన ఆలయ ధర్మకర్త మన పార్థసారథి పంతులు గారి సూచనలు సలహాల మేరకు, పోలీసు వారి సూచనల సలహాల మేరకు ఈసారి రద్దీ ఎక్కువైతున్న కారణం ప్రజల దృష్ట్యా రూట్ మ్యాప్ని పోలీసు వారు మన భీమ్గల్ నుంచి పురాంపేట్ కమాన్ నుంచి ఇటు ఎంట్రీగా ఇన్వేనే ఓన్లీ అవుట్ వే అనేది లేకుండా చేసి ఇక్కడ పార్కింగ్ గుట్ట కింద మన అక్కడ ఎప్పుడైతే పాత ప్లేస్ ఎక్కడున్నదో అక్కడనే ప్లేస్లో పార్కింగ్ చేయించి అక్కడ నుంచి అవుట్ రూటు లింగాపూర్ మీదుగా లింగాపూర్ టు మళ్ళీ బైపాస్ రోడ్లో భీమ్గల్కి రావడం జరుగుతుంది. ప్రజలందరూ దీన్ని గమనించాలా. ఇదే రూట్ మ్యాప్ ఫాలో అప్ ఉంటుంది. ఎవరు కూడా అవుట్ పోతందుకు ఈవెన్ బైక్ కూడా ఛాన్స్ లేదు. ఈవెన్ మెండోరా పోవాలన్నా ఏ విలేజ్ పోవాలన్నా మళ్ళీ భీమ్గల్ పోయి భీమ్గల్కి వెళ్ళి తిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇది ఓన్లీ మన జాతర రోజు ఒక నలభై ఎనిమిది గంటల సమయం మట్టుకే ఈ రూట్ మ్యాప్ని డిజైన్ చేయడం జరిగింది. భక్తులు ఎక్కువ రష్ వస్తున్న కా వస్తురు కావున కాబట్టి ఈ రూట్ మ్యాప్ పోలీసు సూచనల మేరకు దీన్ని గ్రామంలో అందరికీ ప్రతి ఒక్కరికి పల్లెటూరు పక్క ఉన్న మొత్తం నిజామాబాద్ జిల్లా ప్రజలు కూడా గమనించవలసిందిగా తెలియజేస్తున్నాము. మరియు ఇది మన గ్రామంలో అంటే ఇది మన తెలంగాణ రాష్ట్రంలోనే దక్షిణ బద్రీనాథ్గా పిలిచే మన లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి మహోత్సవ కార్యక్రమం ఈరోజు సారిపోయడం జరిగింది. రేపు గ్రామాలయం నుంచి ఉత్సవమూర్తుల్ని మనం గుట్టపైకి తేవడం జరుగుతుంది. దానికి గ్రామ ప్రజలందరూ హారతులు వైభవంగా స్వామివారిని మన ఇంటి దేవుడు మన గ్రామంలో ఉన్న దేవుణ్ణి మనం అందరూ అంగరంగ వైభవంగా అందరూ ప్రజలందరూ ఊరేగింపుగా వచ్చి స్వామివారిని కొండపైకి తేవలసిందిగా ప్రజలకు తెలియజేస్తున్నాము. మరియు వసతుల పైన కూడా గతంలోనే స్వామివారికి మా పంతులు గారికి ఒక వన్ మంత్ బ్యాక్ చెప్పడం జరిగింది. అన్ని వాటరు ఫెసిలిటీస్ కావచ్చు, పోయినా సరే చిన్న చిన్న మిస్టేక్స్ ఏడేడా జరిగినాయో, వాష్రూమ్ దగ్గర ఎట్లయితే మిస్టేక్ జరిగినాయో అవి కూడా మన టెంపరవరీ రెండు నుంచి మూడు వందల బాత్రూమ్లు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ తాగునీటికి కూడా కొద్ది సమస్య ఉంటే తాగునీటికి కూడా ఎట్లెట్లా వేయాలనో దాని బోర్డ్స్ అవి ఎట్లా సిస్టమ్గా వేయాలని అనేది ఈ లైన్ కంట్రోలు. ఆడ మనకు స్వామివారి ద్వారం చిన్నగా ఉంది కావున దానికి పోతందుకు కనీసం ఒక ఐదు నుంచి పది భక్తులే వెళ్ళడం జరుగుతుంది. కావున భక్తులందరూ గమనించాలా, ఓపిక కొద్ది చూసి దేవుణ్ణి స్వామివారిని మంచిగా దర్శించుకొని మీరు కోరిన కోరికలు నెరవేర్చుడే ఈ స్వామివారి దయ. ఇక్కడ ఎవ్వరు ఏం కోరికలు కోరినా కానీ మనము పత్రికలు కూడా ఈసారి అన్నీ ప్రింట్ చేపించడం జరిగింది. ఆలయ ధర్మకర్త అంటే ఏ రోజు ఏముంటుంది, ఆ కళ్యాణం జరగని వాళ్ళకు ఏ రోజు రావాలా, మన సంతానం కావని వాళ్ళకు ఏ రోజు రావాలా, ఇట్లా మనకు ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఏ రోజు రావాలా, అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం పైన కూడా పత్రిక రిలీజ్ చేయడం జరిగింది. భక్తులందరూ గమనించి ఈ ఈ ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని అందరికీ కోరుకుంటున్నాను. ఈ లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.